సారు ఏ విధంగా అపార్థం చేసుకోకూడదు. మేము ఎన్నోసార్లు వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చెరువు కింద కాలువలు ఉన్నాయి. కాలువలు రిపేర్ అయితేనేమి, కాలువలు పూడికి తీతే అయితేనేమి, గత 10 సంవత్సరాల నుండి చెరువుకి డోర్లు నిర్మించాలని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయడం జరుగుతుంది. కానీ ఇంతవరకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు చెరువుపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా సింగనమల చెరువు కూడా అక్రమాలకి నిలయమైతుంది. దానికి బౌండరీస్ పట్టించాలని గతంలో సోషల్ ఆడిట్ కంటే ముందు మేము ఉపాధి హామీ వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు మన గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు ఈ రోజుకి 19 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నది ఉపాధి హామీని ప్రారంభించి. ఆనాడు మన్మోహన్ సింగ్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని కొనసాగిస్తూ 19 సంవత్సరాలు, ఆనాడు 9 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడితే మళ్ళా తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వము దీన్ని 10 సంవత్సరాల నుండి కొనసాగిస్తుంది. ఎందుకంటే రైతు కూలీలకు అనుసంధానం ఈనాడు మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ప్రత్యేక చర్యలు తీసుకొని రైతులకు అనుసంధానం చేయడం జరిగింది. అంటే ఈ రైతు కూలీలు రైతులకు సంబంధించిన భూముల్లో పారం ఫండ్స్ తవ్వడం కానీ, చెరువులు ఎండిపోయిన కుంటలు ఎల్లేయడం కానీ, పూడికి తీయడం, అదేవిధంగా గట్లపై చెట్లు నాటుకోవడం కానీ, మరియు భూముల్లో తన సొంత భూముల్లో నేరేడు, జామ, సీని ఇలాంటి చెట్లు నాటుకోవడం కానీ చేసుకునేందుకు ఉపయోగించుకునేది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా సింగనమల చెరువు కింద ఆయకట్టు కింద దాదాపు 2400 ఎకరాలు అధికారికంగా, అనాధికారికంగా 2000 ఎకరాలు ఉంది. దాదాపు 5000 ఎకరాలు భూమి ఉండడం వల్ల ఈ కాలువలు పూర్తి బూడిపోయి కట్టాలు ఎక్కడంటే అక్కడ తెగిపోతున్నాయి. ఇది ఓన్లీ కరువు పని చేసే కూలీలతో అయ్యే పని కాదు. ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈ గారు ఇక్కడ ముఖ్య అతిథిగా హాజరైనారు కాబట్టి ఆయనకు మా సింగనమల రైతుల తరఫున ప్రత్యేక విన్నపం ఏమంటే, జేసీబీలతో కానీ, అదేవిధంగా గట్లపైన ఉన్న కంపలను ఉపాధి కూలీలతో కానీ చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ గ్రామ సభ ద్వారా ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారికంగా తెలియజేస్తుంది. కాబట్టి దానికి బౌండరీస్ కూడా ఏర్పాటు చేయాలని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరఫున వచ్చినటువంటి మన ఏఈ గారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మౌలిక సదుపాయాలు గతంలో పంచాయతీలకు నిధులు లేక అరకొర నిధులతో, అదేవిధంగా వాళ్ళ సొంత ఖర్చులతో కొన్ని పనులు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అత్యధికంగా నిధులు ఇవ్వడం జరిగింది. 950 కోట్లు రాష్ట్రం మొత్తం మీద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జల స్రవంతి కింద 500 కోట్లు ఇవ్వడం జరిగింది. దీనిని ఉపయోగించి వీధి లైట్లు, డ్రైనేజు, మిగిలిపోయిన సీసీ రోడ్లు ఇవన్నీ వేయాల్సిందిగా సర్పంచ్ ద్వారా గ్రామ సభకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా సింగనమల శ్మశాన వాటికల నందు కాంపౌండ్ వాళ్ళు కానీ, అదేవిధంగా అక్కడ స్నానాలు గది కానీ, ఈ కొన్ని కొన్ని శ్మశాన వాటికల్లో లేవు కాబట్టి దానిలను కూడా గ్రామ సర్పంచ్ ద్వారా గ్రామ సభకు విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా సింగనమలలో ఐసిడిఎస్ కింద బీసీ కాలనీలో కొత్తగా ఒక భవనాన్ని నిర్మించాలని కూడా మేము సింగనమల సర్పంచ్ ద్వారా గ్రామ సభకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా మన ఎంపీడీఓ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్కి కాంపౌండ్ వాల్ లేక స్కూల్ వదులుతానే అక్కడ దురలవాట్లు పడినటువంటి వారు మందు సేవించుకుంటూ అక్కడ ఉంటున్నారు కాబట్టి అక్కడ కాంపౌండ్ కూడా ఏర్పాటు చేయాలని సభ ద్వారా సభకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా సింగనమలకు మంచినీటి కొరత చాలా చాలా ఉంది. సింగనమల చెరువు కింద ఉన్నటువంటి బోర్ల దగ్గర ఇంకో బోరు వేసి ఈ ఆర్డబ్ల్యూఎస్ఎల్ ద్వారా నీటి సౌకర్యం కల్పించాలని ఈ సర్పంచ్ ద్వారా గ్రామ సభకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా చాలా పురాతన దేవాలయమైనటువంటి చెన్నకేశ్వర స్వామి గుడి ఎండోమెంట్ ద్వారా కూడా ఉన్నది. ఆ గుడికి కాంపౌండ్ వాల్ లేక చాలా ఇబ్బందిగా ఉంది. కాంపౌండ్ వాల్ ప్లస్ అక్కడ ఒక ఆంజనేయ స్వామికి సపరేట్ పూజారిని కూడా నిర్మించాలని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ సభ పెద్దలకు, అదేవిధంగా సర్పంచ్ గారికి, వివిధ మా ఉపాధి హామీ కూలీలకు, ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.